ప్రతి మండలానికి ఆరుగురు సర్వే లైసెన్స్డ్ సర్వేయర్లు. అవును, భూ విస్తీర్ణాన్ని అనుసరించి. సో మనం చూసుకున్నట్లయితే ఆరుగురు, ప్రతి మండలానికి ఆరుగురు లైసెన్స్డ్ సర్వేలు నిర్మిస్తున్నట్లు అంటే నియమి నియమిస్తున్నట్లు రెవెన్యూ శాఖ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తెలియజేశారు. అధికారులతో ఆయన సమీక్షించారన్నమాట. సెక్షన్లో ఉన్న లైసెన్స్డ్ సర్వేయర్లకు ఈ నెల ఇరవై ఏడున తుది పరీక్ష నిర్వహిస్తాం. ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలో జేఎన్టీయూ ఆధ్వర్యంలో ల్యాబ్ ప్రాక్టికల్ పరీక్షలు అయితే నిర్వహించి వచ్చే నెల పైన ఫలితాలు ప్రకటిస్తాం. ఎంపికైన వారికి నలభై రోజుల పాటు అప్రెంటిస్షిప్ శిక్షణ అయితే ఇస్తాం. దీంతోపాటు రెవెన్యూ గ్రామానికి ఒక జీపీఓను కూడా నియమించడంలో భాగంగా రెండో విడత కింద దరఖాస్తు చేసుకున్న వీఆర్ఏ, వీఆర్ఓలకు ఈ నెల ఇరవై ఏడున అర్హత పరీక్ష అయితే నిర్వహిస్తాం. రాష్ట్రంలో నక్షాలు లేని నాలుగు వందల పదమూడు గ్రామాలను గుర్తించాం. తొలుత పైలట్ ప్రాజెక్టుగా ఐదు గ్రామాల్లో సర్వే పూర్తి చేస్తాం. సర్వే ఫలితాలను పరిగణలోకి తీసుకుని మిగిలిన గ్రామాల్లో కూడా రీసర్వే నిర్వహించడానికి అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారు. సో మొత్తం ఈ విధంగా అధికారులకు సంబంధించి ముఖ్యంగా ఉద్యోగులను ఆరుగురిని అయితే మండలానికి ఆరుగురు ఉద్యోగులను అయితే కేటాయిస్తూ ఉన్నారన్నమాట, లైసెన్స్ సర్వేయర్లను. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.